రియల్ ఎస్టేట్ వ్యాపారులు పలు సమస్యలు ఎదుర్కొంటున్నారని, జిల్లాకు నూతనంగా విచ్చేసిన కలెక్టర్ వాటిని పరిష్కరించాలని క్రెడాయ్ నల్గొండ చైర్మన్ బండారు ప్రసాద్ కోరారు. లేఅవుట్లకు అనుమతులు త్వరగా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. నల్గొండ జిల్లా కలెక్టర్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన సి నారాయణ రెడ్డిని క్రెడాయ్ నల్గొండ చాప్టర్ అధ్యక్షుడు బుర్రి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బుధవారం మర్యాదపూర్వకంగా కలిశారు. మొక్కను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బండారు ప్రసాద్ మాట్లాడుతూ, అనుభవం ఉన్న నారాయణ రెడ్డి లాంటి సీనియర్ అధికారి జిల్లా కలెక్టర్గా రావడం నల్గొండ జిల్లా ప్రజల అదృష్టమని అన్నారు. క్రెడాయ్ నల్గొండ చాప్టర్ అధ్యక్షుడు బుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి సారథ్యంలో జిల్లాలో నెలకొన్న సమస్యలు పరిష్కారం కావాలని ఆకాంక్షించారు. అభివృద్ధిలో నల్గొండ జిల్లాను రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంచాలని కోరారు. భూ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రధాన కార్యదర్శి ఆమంచి రాజలింగం మాట్లాడుతూ, గతంలో నల్గొండ జిల్లాలో పనిచేసిన అనుభవం ఉన్న నారాయణ రెడ్డి నల్గొండ జిల్లాకు కలెక్టర్గా రావడం సంతోషదాయకమని అన్నారు. జిల్లా కలెక్టర్ను కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో క్రెడాయ్ నల్గొండ చాప్టర్ ఉపాధ్యక్షులు ఏచూరి భాస్కర్, పున్న పవన్ కుమార్, కోశాధికారి నాంపల్లి మనోహర్, ఎగ్జిక్యూటివ్ మెంబర్ కర్ణాటి విష్ణు, సభ్యులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు ఉన్నారు.
కొత్త గవర్నమెంట్ వచ్చినాక లేఅవుట్ల విషయంలో, అదేవిధంగా రిలీజ్ విషయంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి పరిష్కారం కోసం కూడా కొత్త కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని వారిని మర్యాదపూర్వకంగా ఇప్పుడు కలిసి మా యొక్క కమిటీ సభ్యులందరూ కూడా, సెక్రటరీ రాజలింగం గారు, ప్రెసిడెంట్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, మనోహర్ గారు, శ్రీనివాసరెడ్డి గారు అందరం కూడా కలిసి మర్యాదపూర్వకంగా వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
నిన్ననే వచ్చిన కొత్త కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి కలిసి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసి, మా ఈ పాత పెండింగ్ రాని వాటి గురించి కూడా కొద్దిగా చూడాలని చెప్పి కలిసి శుభాకాంక్షలు తెలియజేసినాం.
గౌరవ నూతన కలెక్టర్గా బాధ్యతలు చేపట్టినటువంటి సి నారాయణ రెడ్డి గారిని ఈరోజు క్రెడాయ్ సంస్థ ప్రతినిధులు అందరం కలిసి వారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు కొత్తగా ఏర్పడిన ఈ యొక్క జిల్లాకు వచ్చినటువంటి నారాయణ రెడ్డి గారు గతంలో కూడా జేసీగా పనిచేసి ఎంతో అనుభవం ఉన్న కలెక్టర్గా ఈరోజు మనకు రావడం చాలా సంతోషకరం. వారి హయాంలో భూ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పేసి మీ అందరం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే వెంచర్లు చేస్తున్నామో వెంచర్లకు సంబంధించినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. దయచేసి ఈ యొక్క వెంచర్ల మీద గౌరవ కలెక్టర్ గారు దృష్టి పెట్టి వారి యొక్క సమస్యలకు పరిష్కారంగా ముందుకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా దీనివల్ల గవర్నమెంట్ కూడా రెవెన్యూ రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఎక్కువ వెంచర్లకు పర్మిషన్లు ఎక్కువ ఇస్తే అదే మొత్తంలో కూడా గవర్నమెంట్కు ఎక్కువ పెద్ద మొత్తంలో రెవెన్యూ కూడా వస్తుందని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తూ వారికి మరొకసారి క్రెడాయ్ సంస్థ నుంచి మేము శుభాకాంక్షలు తెలియజేస్తాము.